జై గురుదత్త. Sankalpa Siddi వీక్షకులకు నమస్కారం. మనం మొన్న ఇరవై ఒకటి మార్చి గురువారం నాడు పౌర్ణమి రోజు అష్టాదశ శక్తిపీఠంలో ఎనిమిదవ శక్తిపీఠమైనటువంటి ఏకవీర టెంపుల్ లోపట ఏకవీర మందిరం యొక్క గర్భ గర్భగుడి లోపల మనం చేసినటువంటి యొక్క కలశ పూజ తర్వాత మనము luckydeepగా ఎన్నుకోవడం జరిగింది. ఆ కలశాన్ని ఎవరికైతే మనము ఇద్దామనుకుంటున్నామో sangem Rajendra Prasadకు ఆ యొక్క చీట్ల ద్వారా తెలియజేయడం జరిగింది. ఆ యొక్క కలశాన్ని ఇప్పుడు మేము నేరుగా వాళ్ళ గృహానికి మేము తీసుకెళ్తున్నాము. జయ గురుదత్త. చూడండి, ఈ యొక్క కలశము ఇక్కడ ఉన్నటువంటి ఆ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ వాళ్ళ గృహానికి మేము వెళ్తున్నాము.
ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః.
మా స్వగృహము నుండి ఈరోజు నేరుగా వాళ్ళ గృహానికి తీసుకెళ్లడం జరుగుతుంది. జై గురుదత్త. అయితే ఈరోజు మనము sangem rajendraprasad వారి యొక్క గృహంలో వచ్చాము. ఈ యొక్క కలశాన్ని వారికి ఇవ్వడానికి అమ్మవారి యొక్క అనుగ్రహంతో పూజా విధానంతో ఈరోజు వాళ్ళ గృహానికి రావడం జరిగింది. ఈ యొక్క కలశాన్ని ఆనందంతో వారికి ఇస్తున్నాను. జయ గురుదత్త. అమ్మవారికి మీరు నమస్కారం చేసి ఈ యొక్క కలశాన్ని స్వీకరిస్తున్నారు. అమ్మవారి యొక్క అనుగ్రహము ఎప్పటికీ సర్వదా మీకు ఎల్లవేళలా కలుగుగాక. అష్టైశ్వర్యాలతోటి భోగ భాగ్యాలతోటి వర్ధిల్లులని నేను యొక్క అమ్మవారిని వేడుకుంటూ ఈ కలశాన్ని బహుకరిస్తున్నాను. జయ గురుదేవ్. తీసుకోండి, చేతి పట్టుకుని చూడండి.
స్వామి మా గు గురుగారు గురుగారు ఈ మధ్యన యూట్యూబ్ Sankalpa Siddi స్టార్ట్ చేశారు చేసిండ్రు. మేము కూడా దానిలో సర్ప్రైజ్ అయ్యాము అయినాము. గురుగారు చెప్పిన విధానాలు అంతకుముందు కూడా మేము గురుగారి దగ్గరికి వెళ్ళాము. వెళితే మాకు కూడా చాలా బాగా అనిపించింది. ఈ మధ్యన యూట్యూబ్ ద్వారా కూడా చెప్పే విధానాలు మేము పాటిస్తున్నాము. సా గురుగారు mahurలో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టి మాకు మా యొక్క గోత్రనామాలు ఇవ్వమన్ ఇవ్వమంటే మేము కూడా దానిలో రాయించుకున్నాము. రాయించుకుంటే లక్కీ డా luckydeep ద్వారా మాకు కూడా మా మాకు kalasham వచ్చింది.
చాలా సంతోషం.
దీనికి మా మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. మళ్ళీ గురువుగారి చేతుల మీద మా చేతుల మీదుగా మేము తీసుకోవడం మాకు ఆశీర్వాదం ఇవ్వడం మాకు చాలా గొప్పగా అనిపిస్తుంది.
kalasham
మీరు కూడా ఏదైనా దీని గురుగారు చెప్పిన ప్రకారంగా ఏదైనా విధానాలు పాటించండి. పాటిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. మాకైతే మేము మేమైతే మా కుటుంబంతో హ్యాపీగా ఉన్నాము. మాకైతే ఇది వచ్చిన వచ్చిన దానికి మేము ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాము. అది దీనికి మా కృతజ్ఞత చెప్తున్నాం గురుగారికి.
గురువుగారి మేము గురువుగారి దాంట్లో యూట్యూబ్లో సబ్స్క్రైబ్ అయినాము. వారి పూజా విధానాలు అయినా ఏవైనా మాకు చాలా నచ్చినాయి. ఏ పనులైనా మాకు మంచిగా జరుగుతున్నాయి. mahurలో జరిగిన కలశాలలో మూడు వందల మందిలో luckydeep ద్వారా మేము గురువుగారి చేతుల మీదుగా kalasham తీసుకోవడం అంటే మాకు చాలా సంతోషంగా ఉంది. అంతమందిలో మాకు kalasham రావడం ఆ స్వామి దయ, ఈ గురువుగారి దయ చాలా బాగా నచ్చింది. మాకు ఎన్నో పనులు మంచిగా జరుగుతున్నాయి. ఈ ఛానల్ ద్వారా మాకు గురువుగారు ఇంకా కొన్ని తెలియనివి కూడా మాకు చెప్తున్నారు. అందుకే ఇది సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా గురువుగారి దగ్గర ఇంకా కొన్ని విషయాలు తెలుసుకునే వాళ్ళు కూడా తెలుసుకోవాలని మేము అనుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది ఈ kalasham రావడం. మళ్ళీ మనకు పౌర్ణమి రోజున దత్తాత్రేయ స్వామి ఆధ్వర్యంలో మనకు mahurలో రావడం ఎంతో సంతోషంగా ఉంది. గురువుగారి పూజా విధానంలో మేము ఎప్పటి నుంచో పాటిస్తున్నాము కాబట్టి ఈరోజు మాకు ఆ స్వామి దయ వలన ఈరోజు kalasham రావడం ఎంతో ఆనందంగా ఉంది అని నేను మనవి చేసుకుంటున్నాను.
మా ఫ్రెండ్కి అష్టలక్ష్మి క kalasham వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. నన్ను రమ్మని చెప్పి పిలిచింది. ఇక్కడికి వచ్చాక నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ యూట్యూబ్లో నేను కూడా కొత్త, నాకు కూడా బాగా నచ్చింది ఇక్కడ. నేను కూడా చేయాలనుకుంటున్నాను. ఇంకా అదే నాకు చాలా హ్యాపీగా ఉంది. నువ్వురా.
నమస్కారం అండి, నా పేరు శైలజ. ఈరోజు మా kavitha నా ఫ్రెండ్ kavithaకి ఈరోజు kalasham లక్కీ డ్రాలో వచ్చినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. గురువుగారు చెప్పిన విధానం అన్నీ సబ్ సబ్స్క్రైబ్లో చూస్తాము డైలీ, మాకు చాలా నచ్చాయండి. ఈరోజు మేము గురువు గారిని డైరెక్ట్గా కలవడం మా అదృష్టంగా ఫీల్ అవుతున్నామండి. చాలా హ్యాపీగా ఉంది. మేము కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటున్నాము. మేము కూడా కొన్ని కొన్ని గురుగారిని తెలుసుకోవాలని కూడా అనుకుంటున్నామండి. ఈరోజు మేము చాలా సంతోషంగా హ్యాపీగా జగదీశ్వర్ గురుగారు అండి ఈరోజు డైరెక్ట్ కలిసాము మేము.
ఉంది. జగదీశ్వర్ గురువు గారు ఎంతో సంతోషంగా ఉంది.
అది చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి.
ఉంది. ఆశీర్వచనం తీసుకోవడం
ఆశీర్వచనం కూడా తీసుకోవాలనుకుంటున్నాము. మేము కూడా ఈ విధానం పూజా విధానం తెలుసుకొని చేయాలని అనుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు రోజా. మా ఫ్రెండ్ kavithaకి అమ్మవారి kalasham రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే అనుకున్న పనులు తనకు అన్నీ జరిగిపోయినాయి. అక్కడ గురువారి Sankalpa Siddi వల్ల తనకు అన్ని పనులు
గురువు గారి సంకల్ప సిద్ధి
అనుకున్నాను
అనుకున్నవి నెరవేరాయి. మేము కూడా జగదీష్ గురువు గారిని డైరెక్ట్గా
జగదీష్ గురువు గారిని
సబ్స్క్రైబ్.
చూడడం మాకు చాలా, కలవడము చాలా హ్యాపీగా ఉంది.
కలవడం అదృష్టంగా.
ఆ గురువారి ఆశీర్వచనం తీసుకున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది. మేము కూడా మాకు కూడా కొన్ని పనులు చేసేది ఉంది. గురువారి ఆశీర్వాదంతో ఆ పనులు నెరవేర్చుకోవాలనుకుంటున్నాం. నమస్కారం.